Israel Hamas మధ్య యుద్ధాన్ని ముగించేందుకు అమెరికా అధ్యక్షుడు జో బైడెన్ చేసిన ప్రతిపాదనలకు అంగీకారం తెలపాలంటూ ఇజ్రాయెల్ పై తీవ్ర స్థాయిలో ఒత్తిడి పెరుగుతుంది. అయితే అమెరికా చేసిన ప్రతిపాదనలకు తలొగ్గేది లేదంటూ Netanyahu తేల్చి చెప్పారు. హమాస్ అంతమే తమ లక్ష్యమని, అప్పుడే పూర్తి స్థాయి కాల్పులు విరమణ జరుగుతుందని స్పష్టం చేశారు. బైడెన్ చేసిన ప్రతిపాదనలతో ఆరు వారాల పాటు యుద్ధాన్ని ఆపుతామని, ఆ సమయంలో చర్చలు జరుపుతామన్నారు.
అమెరికా అధ్యక్షుడు జో బైడెన్ ప్రతిపాదించిన కాల్పుల విరమణ ఒప్పందం అసంపూర్తిగా ఉందని ఇజ్రాయెల్ ప్రధాని benjamin netanyahu అన్నారు. ఆరు వారాల పాటు మాత్రమే యుద్ధం ఆపుతామని, శాశ్వతంగా ఆపడం అసాధ్యమని తెలిపారు. పార్లమెంటు విదేశీ వ్యవహారాల రక్షణ కమిటీ ముందు Netanyahu కీలక వ్యాఖ్యలు చేశారు. షరతులను పక్కన పెట్టి కాల్పుల విరమణకు అంగీకరించామన్న వాదన సరికాదన్నారు. హమాస్ అంతం కూడా కాల్పుల విరమణలో భాగమేనని Netanyahu పేర్కొన్నారు. యుద్ధానికి సంబంధించిన మూడు లక్ష్యాలైన హమాస్ ని పూర్తిగా అంతం చేయడం, హమాస్ ఉగ్రవాదులు బందీలుగా తీసుకెళ్లిన ఇజ్రాయెల్ పౌరులను విడుదల చేయడం, భవిష్యత్తులో గాజాతో ఎలాంటి ప్రమాదం లేకపోవడం వంటివి నెరవేరకపోతే యుద్ధం ఆపడం సాధ్యం కాదని కమిటీ సభ్యులకు Netanyahu స్పష్టం చేశారు. బందీల విడుదల కోసం ఆరు వారాల పాటు యుద్ధం ఆపుతామని, ఆ సమయంలో చర్చలు జరుగుతాయని, ఇంకా చాలా వివరాలు ఉన్నాయన్నారు. అయితే వాటిని బైడెన్ వెల్లడించలేదని, ఎప్పుడైనా యుద్ధాన్ని ప్రారంభించే హక్కు ఇజ్రాయెల్ కు ఉంటుందన్నారు. మరోవైపు జో బైడెన్ ప్రతిపాదిస్తున్న కాల్పుల విరమణ ఒప్పందాన్ని అంగీకరించాలంటూ హమాస్ చెరలోని బందీల కుటుంబాలు ఇజ్రాయెల్ పై ఒత్తిడి తీసుకొస్తున్నాయి. benjamin netanyahu ప్రభుత్వం మాత్రం కాల్పుల విరమణ షరతులపై ఇంకా ఎలాంటి అంగీకారం కుదరలేదని చెబుతోంది. హమాస్ కు ఇజ్రాయెల్ ప్రతిపాదించిన మూడు దశల ఒప్పందాన్ని బైడెన్ వివరించారు. ఇజ్రాయెల్ పై మరో పెద్ద దాడి చేసే శక్తి ప్రస్తుతం హమాస్ కు లేదని బైడెన్ పేర్కొన్నారు. ఇజ్రాయెల్ హమాస్ ఒప్పందానికి రావాలని, ముప్పై మృతదేహాలతో పాటు మిగిలిన వంద మంది బందీలను విడుదల చేయాలని ఆయన కోరారు. మరోవైపు రఫా నగరంలోని కీలక ప్రాంతాలకు తమ దళాలు చేరుకున్నాయని ఇజ్రాయెల్ ప్రకటించింది. ఈ దాడుల కారణంగా దాదాపు పది లక్షల మంది పౌరులు రఫాను వీడి వెళ్లారని ఐక్యరాజ్య సమితి పేర్కొంది. సజీవంగా త్వరగా గాజా నుంచి బందీలు రావాలని బందీల కుటుంబాలు కోరుతున్నాయి. బైడెన్ చేసిన ప్రతిపాదనను అందరూ ఆలకించాలని, ఇంతకంటే మెరుగైన ప్రతిపాదన ఉండదంటున్నారు. మూడు దశల ఈ తాజా ప్రతిపాదిత ఒప్పందంలో తొలి దశల ఆరు వారాల కాల్పుల విరమణ ఉంటుంది. గాజాలో జనాభా ఎక్కువ ఉన్న ప్రాంతాల నుంచి ఇజ్రాయెల్ దళాలు వైదొలుగుతాయి. ఇక బందీలో మహిళలను, వృద్ధులను, గాయపడిన వారిని హమాస్ విడిచిపెట్టాలి. ప్రతిగా వందలాది మంది పాలస్తీనా ఖైదీలను ఇజ్రాయెల్ విడుదల చేస్తుంది. రెండు దశలో మిగిలిన బందీలను విడిచిపెట్టాలి. గాజా నుంచి ఇజ్రాయెల్ సైన్యం పూర్తిగా వెనక్కి వెళ్లిపోవాలి. అప్పుడు తాత్కాలిక కాల్పుల విరమణ శాశ్వత విరమణ అవుతుంది. మూడో దశలో యుద్ధం కారణంగా నాశనమైన గాజాలో పునర్నిర్మాణం జరగాలి అంటూ బైడెన్ ఓ ప్రతిపాదనను ఇరు పక్షాల ముందు పెట్టారు. ఇక బైడెన్ చేసిన ప్రతిపాదనను హమాస్ సానుకూల పరిణామంగా పేర్కొంది. అయితే శాశ్వత కాల్పుల విరమణపై ఇజ్రాయెల్ ఇంకా పూర్తి స్థాయిలో హామీ ఇవ్వడం లేదు. హమాస్ అంతమైతేనే శాశ్వత విరమణ సాధ్యమవుతుందని ఇజ్రాయెల్ వాదిస్తోంది. ఇక ఒప్పందం ప్రకారం హమాస్ మరోసారి నిబంధనను పాటించడంలో ఫెయిల్ అయితే ఇజ్రాయెల్ తమ సైనిక కార్యకలాపాలను తిరిగి ప్రారంభించొచ్చని అమెరికా అధ్యక్షుడు జో బైడెన్ వెల్లడించారు. ఈజిప్ట్, ఖతార్ మధ్యవర్తిత్వం వహిస్తాయని పేర్కొన్నారు. ఓవైపు బైడెన్ పలు ప్రతిపాదనలు చేసినా యుద్ధం మాత్రం కొనసాగుతూనే ఉంది. గాజా రఫాలో ఇజ్రాయెల్ దాడులు చేస్తోంది. సెంట్రల్ గాజాలో తాజాగా ఇజ్రాయెల్ జరిపిన దాడుల్లో పదకొండు మంది పౌరులు ప్రాణాలు కోల్పోయారని పాలస్తీనా ఆరోగ్య శాఖ అధికారులు తెలిపారు. గాజాలో ఇజ్రాయెల్ సామూహిక హత్యాకాండకు పాల్పడుతోందంటూ అంతర్జాతీయ న్యాయస్థానంలో దక్షిణాఫ్రికా దాఖలు చేసిన కేసులో భాగస్వామి అయ్యేందుకు అనుమతి కోరుతూ పాలస్తీనా దేశం పేరిట అధికారులు దరఖాస్తు పెట్టుకున్నారు. మరోవైపు హమాస్ చెరలో బందీలుగా ఉన్న మరో నలుగురు మృతి చెందినట్లు ఇజ్రాయెల్ సైన్యం తెలిపింది. వీరిలో ఒక వ్యక్తి మృతదేహం గాజా సరిహద్దుల్లో లభించిందని పేర్కొంది.